రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే ఈ నెల 22 నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు నిర్వహించనున్నారు. 5 రోజుల పాటు సమావేశాలు జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే 4 అంశాలపై శ్వేతపత్రం విడుదల చేసిన కూటమి ప్రభుత్వం మిగిలిన అంశాలపై అసెంబ్లీలో శ్వేతపత్రాలు విడుదల చేసే అవకాశం ఉంది. ఈ నెల 22 నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు నిర్వహించనున్నారు. 5 రోజుల పాటు సమావేశాలు జరిగే అవకాశం ఉంది. కాగా ఇప్పటికే 4 అంశాలపై శ్వేతపత్రంను విడుదల చేసిన కూటమి ప్రభుత్వం మిగిలిన అంశాలపై అసెంబ్లీలో శ్వేతపత్రాలు విడుదల చేసే అవకాశం ఉంది. రైట్గా ఈ నెల 22 నుంచి జరగబోయే ఏపీ అసెంబ్లీ సమావేశాల గురించి మరింత సమాచారం మా విజయవాడ కరస్పాండెంట్ హరీష్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ హరీష్,
22వ తేదీ నుండి ఏపీ అసెంబ్లీ సమావేశాలు నిర్వహించబోతున్నారు. ఇందుకు సంబంధించినటువంటి షెడ్యూల్ ని ఖరారు చేస్తూ అసెంబ్లీ నుంచి అధికారిక ప్రకటన విడుదలైంది. ప్రధానంగా చూసుకుంటే కనుక ఈసారి జరిగేటువంటి 16వ సెషన్ కు సంబంధించినటువంటి తొలి సమావేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా పూర్తి స్థాయిలో జరుగుతున్నటువంటి సమావేశం అసెంబ్లీ సమావేశాలు. ఇందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా దాదాపుగా పూర్తయ్యాయి. ఇందులో భాగంగానే గవర్నర్ ప్రసంగం కూడా ఉండబోతుంది. గవర్నర్ ప్రసంగం తర్వాత మరో రెండు రోజుల నుంచి 3 రోజుల పాటు ఈ సమావేశాలు నిర్వహించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఈసారి జరిగేటువంటి సమావేశాల్లో ప్రభుత్వం శ్వేతపత్రాలను అత్యంత కీలకంగా శ్వేతపత్రాలను కూడా విడుదల చేయబోతుంది. శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశం పైన ప్రభుత్వం చాలా సీరియస్ గా వ్యవహరిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు విడుదల చేసేటువంటి శాంతి భద్రతలకు సంబంధించినటువంటి వైట్ పేపర్స్, అదేవిధంగా ఇప్పటికే పల్నాడు ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఇష్యూస్ ని బేస్ చేసుకుని జరిగేటువంటి కార్యకలాపాలు ఎలా ఉండబోతున్నాయి, రాజకీయంగా 11 సీట్ల వరకే పరిమితమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి అసెంబ్లీ సమావేశాల్లో ఎలాంటి వ్యూహాన్ని అనుసరిస్తుందన్నది కూడా ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే మాజీ మంత్రి పేర్ని నాని కూడా ప్రకటించారు. 11 మంది శాసనసభ్యులు కూడా అసెంబ్లీ సమావేశాలకి హాజరవుతారని కూడా ఆయన స్పష్టం చేశారు. ఇక ప్రభుత్వం
ఎస్ హరీష్, నిన్ననే అంటే శాంతి భద్రతపై నిన్ననే శ్వేతపత్రం విడుదల చేయాల్సి ఉండగా అది వాయిదా పడింది. దీనికి సంబంధించిన కారణాలు ఏంటి? అదేవిధంగా ఈ సమావేశాల్లోనే ఆర్థిక శాఖపై, అదేవిధంగా ఎక్సైజ్ శాఖపై కూడా శ్వేతపత్రం విడుదల చేసే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
పెండింగ్ లో ఉన్నటువంటి 3 వైట్ పేపర్స్ కి సంబంధించి అన్నింటిపై కూడా అసెంబ్లీ సమావేశాల్లోనే శ్వేతపత్రం విడుదల చేస్తారని చెప్పారు. 3 రోజుల పాటు ఈ ప్రక్రియ జరిగేటువంటి అవకాశం మనకి కనిపిస్తుంది. ఎందుకంటే నిన్న జరిగినటువంటి పల్నాడు ఘటనకు సంబంధించినటువంటి అంశం పైన ప్రభుత్వం ఇప్పటికే ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. జరిగినటువంటి ఘర్షణలకు సంబంధించి ఒకవైపు లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్స్, మహిళలపై జరుగుతున్నటువంటి దారుణాలకు సంబంధించి, అదేవిధంగా ఈ అంశాలకు సంబంధించినటువంటి చర్చ జరుగుతున్నటువంటి సమయంలోనే అటు రాజకీయంగా కూడా పల్నాడు వ్యవహారం చాలా సీరియస్ గా మారింది. దీంతో పూర్తిగా అసెంబ్లీ వేదికగానే అధికారికంగా ఈ కార్యక్రమం నిర్వహించాలి, వైట్ పేపర్స్ విడుదల కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి ప్రభుత్వం భావించింది. దీంతో ఆఖరి నిమిషంలో శాంతి భద్రతలపై నిర్వహించాల్సినటువంటి వైట్ పేపర్ రిలీజ్ ని ప్రభుత్వం వాయిదా వేసుకుంది. అసెంబ్లీ వేదికగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పి కూడా ఇప్పటికే ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది.
Right,
Pavan.
thank you Harish.